పిల్లల్ని ప్రెషరైజ్ చేయకండి అబ్బా. పేరెంట్స్ అందరికీ చెప్తున్నాను. వాళ్ళకి చ- చాలా చిన్న బ్రెయిన్స్ అవి, ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాయి, ఎదగనివ్వాలి వాటిని. స్వామి వివేకానంద ఏం చెప్తారంటే, చిల్డ్రన్ are like plants. వాటికి మనం ఏం చేయగలమో అది చేయాలి. ఏం చేయగలము అని అంటే వాటికి అన్నీ సమకూర్చాలి. వాటికి వాటర్ పోయాలి, ఎరువు వేయాలి, అట్లా అంతవరకే మన పని. అంతేగాని దాన్ని ఒక సైడ్కి ఉంచి నువ్వు అలానే పెరుగు, నువ్వు అలానే ఉండు అని వాళ్ళని ఇది చేయకూడదు. అంటే లిమిట్ చేయకూడదు వాళ్ళ గ్రోత్ని. మీకే అంటే మీకున్నదే లిమిటెడ్ నాలెడ్జ్, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ లిమిటెడ్ నాలెడ్జ్లో వాళ్ళని పెరగమంటే ఎలా? ఏమో వాడు ఇంకా ఏదన్నా కొత్తగా ఎదుగుతాడేమో వదిలేస్తే. వదిలేస్తే అంటే కంప్లీట్గా వదిలేయమనట్లేదు, చూస్తూ ఉండండి, కానీ చూడండి వాడి వాడు ఏంటి, వాడి ఆలోచన ఏంటి, వాడు ఏం చేయదలుచుకున్నాడు, వాడి పనుల వల్ల వాడికి అర్థమవుతుంది మనకి వాడి ఆలోచన ఏంటి అనేది. సో అలా ఎదగనివ్వాలి వాడిని స్లోగా. గ్రోత్ అనేది స్లోగానే ఉంటుంది. అంటే ఈ కాలంలో పక్కన వాళ్ళతోటి కంపారిజన్, వాళ్ళ స్కూల్లో వాళ్ళతోటి కంపారిజన్, వాళ్ళ గ్రేడ్స్ తక్కువ వస్తున్నాయి, మార్క్స్ తక్కువ వస్తున్నాయి, అలా వదిలేస్తే అని అనుకోవద్దు. School knowledge is okay, book knowledge is okay, కానీ బయట అవేర్నెస్ కూడా వాళ్ళకి ఇంపార్టెంట్ చాలా. బయట తిప్పండి, బయట అన్నీ చూపించండి, ఏది ఎలా పనిచేస్తుందో మొత్తం నేర్పించండి. వాళ్ళకి చాలా క్యూరియాసిటీ ఉంటుంది, చాలా క్యూరియాసిటీ ఉంటుంది, నేర్చుకోవాలి, అది ఎలా ఉంటుంది, కారులో ఇంజిన్ ఎలా ఉంటుంది దాన్ని చూపియండి, కారులో ఇంజిన్ ఎలా ఉంటుంది, లేకపోతే బండికి బండి ఇప్పి చూపియండి, బండి లోపల ఏమున్నాయి అన్నీ తీసుకెళ్ళి చూపియండి. సూపర్గా అవేర్నెస్ వస్తుంది వాళ్ళకి. బుక్స్లలో ఉన్నదంతా బుకిష్ నాలెడ్జ్ అనమాట. బయటికి తీసుకెళ్ళి ఇవన్నీ చూపిస్తే ఇవన్నీ నేర్చుకుంటారు వాళ్ళు. చాలా గ్రోత్ అనేది చాలా బాగుంటుంది, అవేర్నెస్ అనేది చాలా పెరుగుతుంది బాహ్య ప్రపంచంలో. ఓకే.